రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి
రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను
కొట్టం మాలిక్ బాషా అనే నేను
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ
గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా నియమించినందున
ఉపాధ్యక్షులుగా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము
వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అందరూ వచ్చినారా?
ముందు ముందు వరుసలో నిలబడండి, ముందు వరుసలో నిలబడండి. డైరెక్ట్ అంతా ముందు వరుసలో నిలబడండి.
చేతులు అందరూ ముందుకు పెట్టవలసిందిగా కోరడమైనది. అను నేను ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని.
దయచేసి డైరెక్టర్లందరూ ఎవరికి కేటాయించిన సీట్లలో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గుంతకల్లు నియోజకవర్గ జనసేన బాధ్యులు శ్రీ వాసగిరి మణికంఠ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. సమయం తక్కువగా ఉందన్న, దయచేసి అందరూ సహకరిస్తారని కోరుకున్నాను.
ఒక సైడ్.